అబ్బబ్బబ్బబ్బా, ఎంత గొప్పోడోళ్ళగా సత్యసాయి జిల్లా గోరంట్ల ఎంఆర్ఓ గారు. పుట్టపర్తి జిల్లా ప్రజల సమస్యలు తెలుసుకుందామని కలెక్టర్ ఆఫీసులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని పెడితే అక్కడికి వచ్చిన గోరంట్ల మండల జనాలంతా సార్ పేరునే గల్వరిస్తుర్రట. ఆయంత సార్ను మస్తు మెచ్చుకుంటా తలుసుకుంటున్నారేమో అనుకునేరు గిట్ట. అంత సీన్ లేదు. నీళ్ళల్లో దిగితే జలగనన్న పెయ్యిల రక్తం దక్కుండోళ్ళని ఇడిచి పెడుతుందేమో గాని ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చిన పతొక్కలి తాన లంచం గుంజంది అసలే ఇడవడట సార్ వారు. గందికే గట్ల గలవరిస్తురట.
పుట్టపర్తి సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెట్టిన జిల్లా ప్రజల సమస్యల పరిష్కార వేదిక గోరంట్ల మండల ప్రజల సమస్యల పరిష్కార వేదిక లెక్క మారింది కదా నిన్న. మరి అంత గొప్పగా లంచాలు గుంజుతున్నట గోరంట్ల ఎంఆర్ఓ గి మారుతి ప్రసాద్ సారు. ఇగో సొంత భూమికి పట్టాదారు పాస్ పుస్తకం ఇప్పి సారు అని పోతే నాకేటి లాభం అని అడిగిండట. రెండు ఎకరాలు రాసిస్తేనే మీ పట్టా పాస్బుక్ ఇప్పిస్తా, లేకుంటే లేదని బాజాప్తా చెప్పిండట. అంతేనా అవ్వా?
మొత్తం భూమి అంతా ఇరవై ఆరు ఎకరాలు, దాంట్లో అర్థం రాదు నాకు. రెండు ఎకరాలు అడుగుతారంట.
ఎంఆర్ఓ గారు పాస్బుక్ చేయమంటే చేయలేదు సార్ మాకు.
ఏ ఎంఆర్ఓ?
మారుతి ప్రసాద్ సార్ మాకు చేయలేమంటే చేయలేదు. రెండు ఎకరాలు లంచంగా అడుగుతున్నారు సార్.
కోర్టు ఆర్డర్లున్నా సారు మాత్రం మోకాలు అడ్డం పెడుతున్నట రెండు ఎకరాలు కొట్టేద్దామని. ఇక ఇట్లా కాదని కలెక్టర్ తాను గోడెల్లా పోసుకుందామని వచ్చిందట ముసలమ్మ. ఇక ఈయన ఇంకో బాధితుడు గుమ్మయ్య గారి పల్లిలో ఉండే ఈ ఫక్రుద్దీన్ అనే రైతు పాస్బుక్ ఇయ్యాలంటే రెండు లక్షలు కావాలని డిమాండ్ చేసిండట.
ఎందుకు సంబంధించలేదు? మధ్యవర్తి వచ్చి డబ్బులు కావాలన్నాడు. మా భూమికి మేము డబ్బులు ఎందుకు ఇచ్చేది? ఉద్యోగం చేసి ఉద్యోగం చేయమని డబ్బులు ఎందుకు? మేము మా భూమి మాకే. ఓ అక్కడ పోతే కానీ మాకు కో కేసులు పెడతాము అంటారు, భయపడిస్తాడు. మేము అందుకే పెద్ద ఉద్యోగస్తులతో ఎందుకని మేము పోలేక భయపడి మేము భయం తలవుతాం. కుశాలు పగలు కొట్టిస్తారు.
ఇక అట్లనే తలారి కిష్టప్ప అని ఇంకో రైతునేమో శ్రీచందనం చెట్లున్న భూమి రాయమని డిమాండ్ చేసిండట. ఇట్లా ఒక్కనాడే ఐదారు మంది మారుతి ప్రసాద్ సారు బాధితులు వచ్చిర్రు కలెక్టర్ ఆఫీస్కు. అందరు చెప్పింది కలెక్టర్ సారే నోరెళ్ళ పెట్టినట. ఈయన సంగతి ఏందో చూడమని ఆర్డీఓ సువర్ణ మేడానికి ఆదేశాలు కూడా ఇచ్చిండట. మరి సర్కార్ ఇచ్చే పే స్కేల్ సరిపోతలేదో ఏమో, మంది జాగాలను స్కేల్ పెట్టి కొలిసి రాసి ఏమంటుండట సారు. చూస్తే లేతగానే అనిపిస్తుండు సారు గాని అడుగుతున్న లంచాలు మాత్రం మహాముదురు అధికారులనే మించిపోయేటట్టు అడుగుతున్నట. ఈ సారు డిమాండ్లని ఏదన్నా పనిపడి ఆఫీస్కి పోవాలంటేనే పానం వణుకు పుడుతుందట రైతులకు. సారుకు ధనదాహం భూ ఆకలి బాగానే ఉన్నట్టుంది. ఎంత భూమి ఎన్ని పైసలు పోగేస్తే తీరుతుందో ఆకలి దాహాలు గాని జరిగిన సంగతి ఏందో చూడురి కలెక్టర్ సారు అని మొరబెట్టుకుంటున్నారు బాధితులంతా.